శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శ్రీ సుబ్రహ్మణ్య వ్రతంలోని తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు రచించినటువంటి రెండవ కథ అయినటువంటి చిన్నశెట్టి కథ తెలుసుకుందామండి. తమిళనాడులో శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో తిరుత్తణి ఎంతో ప్రసిద్ధమైన క్షేత్రం. ఇక్కడ వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎంతో మహత్యం కలవారిగా ఆరాధింపబడుతున్నారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కార్తికేయుడు, స్వామినాథం, వేలాయుధం, కుమారస్వామి, షణ్ముఖుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. స్వామివారి వాహనం నెమలి. స్వామివారి జెండాపై కోడి ఉంటుంది. కోడి జ్ఞానానికి ప్రతీక. సర్పం స్వామివారికి సంకేతంగా భావిస్తారు. పూర్వకాలంలో తిరుత్తణి సమీపంలో పుత్తూరులో చిన్నశెట్టి అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు వెండి బంగారం వ్యాపారాలతో పాటు బట్టల వ్యాపారం కూడా చేసి ఎంతో ధనం సంపాదించాడు. కానీ విపరీతమైన లోభత్వంగా ఉండేవాడు. ఎంత పేదవాడైనా కూడా ఏమాత్రం దానం చేసేవాడు కాదు. అతడికి చాలా కాలం సంతానం కలగలేదు. ఒకనాడు తనకి సంతానం కలిగితే ఒక అడుగు ఎత్తు వెండి సర్పపు రూపం తిరుత్తణి రూపంలో తిరుత్తణిలో స్వామివారికి కానుకగా సమర్పించుకుంటాను అని మొక్కుకున్నాడు. కార్తికేయుడి అనుగ్రహంతో భార్య చిత్రావతి త్వరలో గర్భం దాల్చి పండంటి కుమారుణ్ణి కంది. అనతి కాలంలో ఆ స్వామి అనుగ్రహంతో చిన్నశెట్టి వ్యాపారం కూడా అభివృద్ధి చెందింది. చిన్నశెట్టి వ్యాపార పనుల్లో పడి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇచ్చిన మాట మర్చిపోయాడు. ఒకనాడు చిన్నశెట్టి కుమారుడికి ఏదో తీవ్రమైన జబ్బు చేసింది. ఎన్ని మందులు వేసినా నయం కాలేదు. అప్పుడు చిన్నశెట్టికి తను కార్తికేయుడికి ఇచ్చిన మాట గుర్తుకొచ్చింది. స్వామి, నా పిల్లాడికి ఈ జబ్బు నుండి కాపాడు, పూర్తి ఆరోగ్యం ప్రసాదించు, నీకు అడుగు ఎత్తుగల సర్పాలు రెండు సమర్పిస్తాను అని మనసులో మొక్కుకున్నాడు. పిల్లవాడు అనారోగ్యం మెల్లగా తగ్గి కొద్ది రోజుల్లో పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యాడు. అంతలో దసరా, దీపావళి పండుగలు వచ్చాయి. చిన్నశెట్టి వ్యాపారాలన్నింటికీ అది రద్దీ సమయం అవడం వల్ల ఒక్క క్షణం కూడా తీరిక లేకపోయింది. షణ్ముఖుడికి ఇచ్చిన మాట మళ్ళా మర్చిపోయాడు. మధ్యలో ఒకసారి గుర్తుకొచ్చినా సరేలే, ఈ పండగలైన తర్వాత వెళ్ళొచ్చు అని అనుకున్నాడు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆగ్రహం వచ్చింది. మానవ నైజం ఇంతే కదా అనుకున్నారు వారు. తన శక్తి చూపించాలని తలచారు. అప్పుడు గాని చిన్నశెట్టికి బుద్ధి రాదని స్వామివారు తలచారు.
ఆ మర్నాడు రాత్రి చిన్నశెట్టి ఒక్కసారి గట్టిగా అరుస్తూ మధ్యరాత్రిలో లేచాడు. తన మంచం చుట్టూ పెద్ద పెద్ద సర్పాలు తిరుగుతున్నట్టు కల వచ్చింది. ఆ కలలో ఎంతో భయపడి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి మంచం మీద కూర్చున్నాడు. చిన్నశెట్టికి నిజంగానే భయంకరంగా పడగ విప్పి ఆడుతున్న సర్పాలు నేలబడి కనబడ్డాయి. చిన్నశెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఒక్కసారి ఇన్ని సర్పాలు ఎక్కడి నుంచి వచ్చాయో భయపడుతూ భార్యని నిద్రలేపాడు. భయంతో వణికిపోతూ భార్యని తమ చుట్టూ ఉన్న పామును చూడమన్నాడు. ఆశ్చర్యంగా భార్య చిత్రవతికి ఒక్క సర్పం కూడా కనపడలేదు. ఏమండి, మీకేదో పీడకల వచ్చింది, ఇక్కడ ఒక పాము కూడా లేదు, కళ్ళు మూసుకుని పడుకోండి అని నిద్రపోయింది. కానీ చిన్న శెట్టికి మాత్రం నిద్ర రావడం లేదు. కాలు మీద పడితే కాటు వేసేలా ఉన్నాయి ఈ సర్పాలు. కాసేపటికి భార్యను మళ్లీ నిద్రలేపాడు. చిత్రావతి విసుక్కుంటూ మంచం దిగి విభూది తీసుకొచ్చి ఇది రాసుకుని పడుకోండి అంది. విభూది రాసుకున్నాడే కానీ నిద్ర పట్టడం లేదు. కళ్ళు తెరిచి చూస్తే మళ్లీ బుస కొడుతూ దాదాపు 10 పాములు కనబడ్డాయి. అప్పుడు చిన్నశెట్టికి తను షణ్ముఖుడికి ఇచ్చిన మాట గుర్తుకొచ్చింది. మాట తప్పినందువల్ల ఆ స్వామి ఆగ్రహానికి గురి అవడం వల్ల ఈ ప్రకారంగా జరిగిందని గ్రహించి, స్వామి కార్తికేయ, నన్ను క్షమించు. ఈ క్షణంలోనే నేను వెండి రూపు సర్పాలను తయారు చేయించి కావలసినటువంటి ధనాన్ని తీసుకుని పెడతాను. రేపే ఆ పని పురమాయిస్తాను, నన్ను క్షమించు అంటూ చెంపలు వేసుకున్నాడు. కరుణామయుడైన షణ్ముఖుడు చిన్నశెట్టిని అనుగ్రహించాడు. అక్కడ ఉన్న సర్పాలు క్షణంలో మాయమైపోయాయి. చిన్నశెట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచం దిగి ధనాగారం దగ్గరకు వెళ్లి స్వామి పనికి కావలసిన ధనం తీసుకుని ఒక పొట్లంలో కట్టి విడిగా పెట్టాడు. మర్నాడు ఉదయం ఆ ధనాన్ని తీసుకుని మంచి వెండి సర్పపు ప్రతిమల్ని చేయించి ఆ వెంటనే వచ్చిన మంగళవారం తిరుత్తణికి వెళ్లి స్వామికి సమర్పించాడు. అప్పటి నుండి చిన్నశెట్టి మంచి మనసుతో జీవిస్తూ ఎన్నో దాన ధర్మాలు చేస్తూ కాలం గడిపాడు. జీవించినంత కాలం స్వామిని సేవించి తర్వాత ముక్తిని పొందాడు. ఇంతటితో చిన్నశెట్టి కథ సమాప్తం. వేరొక భక్తుల కథతో మళ్ళా మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.